తలా ఓ నియోజకవర్గం పంచుకున్నారు. ఒక్కో కుటుంబానికి 3-4 సీట్లు ఇచ్చేశారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ వాళ్లే. ఓ పక్క వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకం అంటూనే తమ్ముళ్ళు, అన్నలు, బాబాయ్ అబ్బాయిలు, కొడుకులు, కూతుళ్ళు అందరికీ టికెట్లిచ్చేసుకున్నారు. ఏపీలో అన్ని పార్టీల్లో ఫ్యామిలీ ప్యాక్ రాజకీయాలే కనిపిస్తున్నాయి.
ఒకే ఇంటి నుంచి ముగ్గురు నలుగురికి టికెట్లు, కుటుంబ రాజకీయాలను ప్రోత్సహిస్తున్న పార్టీలు, ఫ్యామిలీ ప్యాకేజీలతో గెలుపుకు స్కెచ్, భార్యాభర్తలు, మామ అల్లుళ్ళు, బాబాయ్ అబ్బాయి, వియ్యంకులు. ఇలా ఏపీ అసెంబ్లీ, లోక్సభ అభ్యర్థుల జాబితాలో ఫ్యామిలీ ప్యాక్ కనిపిస్తోంది. ఒకే కుటుంబం నుంచి పలువురికి సీట్లు దక్కాయి. ఎన్నికల ముందు వరకు ఫ్యామిలీకి ఒక్క టికెట్ మాత్రమే అని చెప్పే పార్టీలు టికెట్ల కేటాయింపు వరకు వచ్చేసరికి దానికి రివర్సులో ఒకే కుటుంబంలో పలువురికి టికెట్లిచ్చేశాయి. ప్రధాన రాజకీయ పార్టీలన్నీ టికెట్ల కేటాయింపుల్లో ఫ్యామిలీకే ప్రాధాన్యతనిచ్చాయి. పరిస్థితులను బట్టి ఒకే కుటుంబం నుంచి ఇద్దరు ముగ్గురిని కూడా బరిలోకి దించాయి. రాజకీయ నేపథ్యం, నియోజకవర్గాల్లో బలాబలాలకు అనుగుణంగా వారసులు, బంధువులను బరిలో నిలిపాయి. ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ఏప్రిల్ 18 నుంచి నామినేషన్ల స్వీకరణ జరగనుంది. మే 13న పోలింగ్, జూన్ 4న ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఏపీ అసెంబ్లీ రెండు రాష్ట్రాలలోని పార్లమెంటు స్థానాలకు నాలుగవ దశలో పోలింగ్ జరగనుంది. ఇప్పటికే అభ్యర్థులు ఫైనల్ కావడంతో ప్రచారం పట్టాలెక్కేసింది. సభలు, సమావేశాలు ఊపందుకుంటున్నాయి. ఏపీలోని అన్ని పార్టీలు కుటుంబ రాజకీయాలకు ప్రోత్సాహం అందిస్తున్నాయి. అన్ని పార్టీలు ఫ్యామిలీ పాలిటిక్స్ కు అగ్రపీఠం వేస్తున్నాయి. ఒక కుటుంబం నుండి ఒక్కరే పోటీ చేయాలనే రూల్ లేదు. కానీ ఒకే ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురికి స్పేస్ ఇస్తే పార్టీలో ఇతర నేతల నుండి అసంతృప్తి రావడం సహజం. అందరికీ అవకాశం రావాలంటే కుటుంబానికి ఒక్కరు అనే రూల్ అమలు చేయటం సరైంది అనిపిస్తుంది. కానీ ప్రాక్టికల్ గా చూస్తే తల్లి లేదా తండ్రి యాక్టివ్ పాలిటిక్స్ లో ఉన్న టైంలోనే వారసుల్ని కూడా పొలిటికల్ గా సెట్ చేయాలని లెక్కలేసుకుంటున్నారు. నీకా నియోజకవర్గం నాకీ స్థానమని పంచుకోవడంతో మొదలై ఒక్కో ఫ్యామిలీలో పలువురికి టికెట్లు దక్కుతున్నాయి. పదవులు పంచుకుంటున్నారనే మాట రాకుండా ఉండడానికి వారసత్వ రాజకీయాలకు కాకుండా కష్టపడే నేతలకే ఛాన్స్ ఇస్తున్నామని చెప్పుకోవడానికి రాజకీయ పార్టీలు ఆరాటపడతాయి. కానీ ఎన్నికల టైం వచ్చేసరికి దీనికి భిన్నమైన ఈక్వేషన్లు కనిపిస్తున్నాయి. దీంతో ఆంధ్రప్రదేశ్లో ఒకే కుటుంబం నుంచి ముగ్గురు నలుగురు నేతలు అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల బరిలో కనిపిస్తున్నారు. అది కూడా ఒకే పార్టీ సింబల్ పై వేర్వేరు నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నారు. ఫ్యామిలీ ప్యాకేజీలు ప్రకటించడంలో ఏ పార్టీ కూడా తక్కువ తినలేదు. ఎవరికి టికెట్లిస్తే ఏముంది, ఎన్నికల్లో గెలిపే ముఖ్యమంటున్నాయి. గతంలో కూడా పలుకుబడి ఉన్న కొన్ని కుటుంబాలకు 2 టికెట్లు ఇచ్చిన సందర్భాలున్నాయి. కానీ ఈసారి ఎన్నికల్లో ఏకంగా ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు నలుగురికి పార్టీలు అవకాశం కల్పించాయి. ప్రత్యక్ష ఎన్నికల బరిలో నిలిచేందుకు తమ సొంత ప్రాంతాలు కాకపోయినా నేతలు సై అంటున్నారు. తెలుగుదేశం పార్టీలో ఒకే కుటుంబం నుంచి పలువురు నేతలు టికెట్లు దక్కించుకున్నారు. పార్టీ అధినేత చంద్రబాబు కుటుంబం నుంచి నలుగురు నేతలు ఎన్నికల బరిలో ఉన్నారు. ముగ్గురు అసెంబ్లీకి పోటీ చేస్తుంటే మరొకరు పార్లమెంటు బరిలోకి దిగుతున్నారు. కుప్పం అసెంబ్లీ నుంచి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పోటీ చేస్తుంటే ఆయన కుమారుడు నారా లోకేష్ గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. అటు చంద్రబాబు వియ్యంకుడు నారా లోకేష్ మామ నందమూరి బాలకృష్ణ హిందూపురం అసెంబ్లీ నుంచి మూడవసారి సమరానికి సై అంటున్నారు. బాలకృష్ణ చిన్నల్లుడు మాజీ ఎంపీ ఎంవీవీఎస్ మూర్తి మనవడు శ్రీభరత్ విశాఖపట్నం పార్లమెంటు నుంచి పోటీ చేస్తున్నారు. మాజీ కేంద్ర మంత్రి కింజారపు ఎర్రన్నాయుడు ఉత్తరాంధ్ర రాజకీయాలతో పాటు టీడీపీలోనూ చెరగని ముద్ర వేశారు. చంద్రబాబు నాయుడికి కుడిభుజంగా వ్యవహరించారు. ఆ కుటుంబం నుంచి ఆయన వారసుడిగా కింజారపు రామ్మోహన్ నాయుడు రాజకీయాల్లోకొచ్చారు. 2014, 2019 ఎన్నికల్లో శ్రీకాకుళం పార్లమెంటు నుంచి పోటీ చేసి గెలుపొందారు. మరోసారి అదే స్థానం నుంచి పోటీ చేయనున్నారు. ఏపీ టీడీపీ అధ్యక్షుడు కింజారపు అచ్చెన్నాయుడు టెక్కిలి నియోజకవర్గం నుంచి బరిలోకి దిగుతున్నారు. ఎర్రన్నాయుడు అల్లుడు ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ భర్త ఆదిరెడ్డి వాసు రాజమండ్రి సిటీ నుంచి పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు కుటుంబం తరువాత ఎక్కువ సీట్లు దక్కించుకున్న ఫ్యామిలీ కింజారపు ఫ్యామిలీనే. 2 అసెంబ్లీ, 1 పార్లమెంటు టికెట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. రామ్మోహన్ నాయుడు మామ బండారు సత్యనారాయణ మూర్తికి పెందుర్తి టికెట్ ఆశించారు. అయితే పొత్తుల్లో భాగంగా ఆ సీటు జనసేనకు వెళ్లిపోయింది. వైసీపీ నుంచి టీడీపీలో చేరిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తుంటే అనూహ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి మాజీ టీటీడీ బోర్డు మెంబర్ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి అదే లోక్సభ పరిధిలోని కోవూరు అసెంబ్లీ టికెట్ దక్కింది. భార్యాభర్తలకు లోక్సభ, శాసనసభ స్థానాల నుంచి పోటీ చేసే అవకాశం వచ్చింది. వీరి బంధువు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లి అసెంబ్లీ స్థానం నుంచి పోటీలో ఉన్నారు. అటు మాజీ మంత్రి పొంగూరు నారాయణ నెల్లూరు సిటీ నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తుంటే ఆయన వియ్యంకుడు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు భీమిలి అసెంబ్లీ స్థానం నుంచి బరిలో ఉన్నారు. అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డి తనయుడు అస్మిత్ రెడ్డికి తాడిపత్రికి టికెట్ ఇచ్చింది టీడీపీ. అనంతపురం పార్లమెంటు సీటును జేసీ తనయుడు పవన్ రెడ్డి ఆశించినా దక్కలేదు. ఇటు మాజీ మంత్రి పరిటాల సునీత రాప్తాడు నుంచి పోటీ చేస్తుంటే ఆమె తనయుడు శ్రీరామ్ ధర్మవరం అసెంబ్లీ సీటును ఆశించారు. కానీ పొత్తులో భాగంగా అది బీజేపీకి దక్కింది. అటు యనమల ఫ్యామిలీకి కూడా మంచి అవకాశాలిచ్చింది టీడీపీ. యనమల రామకృష్ణుడి కుమార్తె దివ్య తుని స్థానం నుంచి పోటీ చేస్తుంటే స్వయానా యనమల అల్లుడు కడప జిల్లాకు చెందిన పుట్టా మహేష్ యాదవ్ కు ఏలూరు ఎంపీ అభ్యర్థిగా అవకాశం వచ్చింది. ఎక్కడో కడప నేతకు ఏలూరు టికెట్ ఇవ్వడంతో ఇక్కడ ఆశావహుల్లో తీవ్ర అసంతృప్తి కనిపించింది. ఓవరాల్ గా ఫ్యామిలీ ప్యాకేజ్ టీడీపీ ఓటేసింది. ముగ్గురు నలుగురికి టికెట్లు ఇవ్వడంతో పార్టీలో అంతర్గతంగా చర్చ కూడా నడుస్తోంది.
రెండు పార్టీల్లో అనేక కుటుంబాలు పాతుకుపోయున్నాయి. జిల్లా రాజకీయాలను ఆ కుటుంబాలే శాసిస్తూ ఉంటాయి. ఎంపీలు, ఎమ్మెల్యేలుగా చక్రం తిప్పుతూ ఉంటారు. దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న ఈ కుటుంబాలకు గతంలో ఎన్నడూ లేనంత ప్రాధాన్యం దక్కింది. టీడీపీ, వైసీపీ ఈ విషయంలో పోటాపోటీగానే ఉన్నాయి. ఫ్యామిలీ ప్యాక్ రాజకీయాలు రెండు ప్రధాన పార్టీల్లోనూ స్పష్టంగా కనిపిస్తున్నాయి.
అధికార పార్టీలోనూ ఫ్యామిలీ ప్యాకేజీలు. ఒకే కుటుంబం నుంచి తండ్రి కొడుకులు సోదరులు పోటీ. పెద్దిరెడ్డి బొత్స కుటుంబాలకు 3 సీట్లు. తండ్రికి అసెంబ్లీ, కొడుక్కి పార్లమెంట్ టికెట్. అధికార విపక్ష పార్టీలు ఫ్యామిలీలకు టికెట్ల కేటాయింపులో పోటీ పడ్డాయి. తెలుగుదేశం పార్టీకి తామేమీ తక్కువ కాదనేలా వైసీపీ కూడా వ్యవహరించింది. వివిధ రకాల సర్వేలు, ఇంటెలిజెన్స్ నివేదికల ఆధారంగా వైసీపీ అభ్యర్థులను ఎంపిక చేసినప్పటికీ పలు కుటుంబాలకు మంచి ఆఫరే దక్కింది. ఆంధ్రప్రదేశ్లోని అధికార పార్టీలోనూ ఫ్యామిలీ ప్యాకేజీలు తక్కువేమీ లేవు. ఒక్కో కుటుంబానికి 3 టికెట్లు కేటాయించింది వైసీపీ. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల జాబితాలో ఒకే కుటుంబం నుంచి తండ్రి కుమారులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, బాబాయి అబ్బాయిలకు అసెంబ్లీ, పార్లమెంటు సీట్లు దక్కించుకున్నారు. ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేల స్థానంలో వారి వారసులకు అవకాశం కల్పించింది వైసీపీ. జగన్ ఫ్యామిలీ నుంచి 3, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి 3, కర్నూలు బ్రదర్స్ గా పేరు సంపాదించిన సాయి ప్రసాద్ రెడ్డి ఫ్యామిలీకి 3 సీట్లు, బొత్స సత్యనారాయణ కుటుంబానికి 3 సీట్లు దక్కాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుటుంబం నుంచి కడప జిల్లాలో 2 అసెంబ్లీకి, మరొకరు పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. పులివెందుల అసెంబ్లీ నుంచి జగన్ పోటీ చేస్తున్నారు. 2014, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందిన సీఎం జగన్ ముచ్చటగా మూడవసారి అక్కడి నుంచే బరిలోకి దిగారు. జగన్ సోదరుడు Kadapa sitting MP YS Avinash Reddy మరోసారి అదే పార్లమెంటు నుంచి పోటీ చేస్తున్నారు. కమలాపురం నియోజకవర్గం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే పోచమరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి బరిలోకి దిగుతున్నారు. రవీంద్రనాథ్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మేనమామ. సీఎం జగన్మోహన్ రెడ్డి బంధువు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఒంగోలు అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం నుంచి ముగ్గురు వైసీపీ తరఫున ఎన్నికల బరిలో నిలిచారు. పుంగనూరు నుంచి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పోటీ చేస్తున్నారు. అదే నియోజకవర్గంలో ఇప్పటికే 3 పర్యాయాలు గెలుపొందారు. పెద్దిరెడ్డి తనయుడు మిథున్ రెడ్డి రాజంపేట పార్లమెంటు నుంచి రెండవసారి పోటీ చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో ఇక్కడి నుంచి విజయం సాధించారు. మరోవైపు అదే కుటుంబం నుంచి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి తంబళ్లపల్లె నియోజకవర్గం నుంచి బరిలో నిలిచారు. 2019లో ద్వారకానాథ్ రెడ్డి ఇక్కడి నుంచి శాసనసభకు ఎన్నికయ్యారు. చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి అవకాశం దక్కింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తొలిసారి ఒంగోలు పార్లమెంటు నుంచి పోటీ చేస్తున్నారు. కర్నూలు జిల్లాకు చెందిన ముగ్గురు సోదరులకు వైసీపీ అసెంబ్లీ టికెట్లు కేటాయించింది. మంత్రాలయం నుంచి why Balanagi Reddy, Guntakal నుంచి why Venkatramireddy పోటీ చేస్తుండగా why Sai Prasad Reddy Adoni ticket దక్కించుకున్నారు. బాలనాగిరెడ్డి మంత్రాలయం నుంచి ఇప్పటికే 3 పర్యాయాలు గెలుపొందారు. సాయి ప్రసాద్ రెడ్డి కూడా 3 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. వీరి బంధువు అనంత వెంకట్రామిరెడ్డికి అనంతపురం అసెంబ్లీ టికెట్ దక్కింది. అనంత వెంకట్రామిరెడ్డి గతంలోనూ ఎంపీగా పనిచేశారు. అటు మంత్రి ఆదిమూలపు సురేష్ కు కొండపి, కోడుమూరు నుంచి ఆదిమూలపు సతీష్ పోటీ చేస్తున్నారు. ఆదిమూలపు సురేష్ ఎర్రగొండపాలెం నుంచి 2 పర్యాయాలు గెలుపొందారు. ఈసారి కొండపి అసెంబ్లీ నుంచి బరిలోకి దిగుతున్నారు. అనంతపురం జిల్లాలో బాబాయి అబ్బాయిలు పక్కపక్క నియోజకవర్గాల్లో వైసీపీ తరఫున బరిలోకి దిగారు. ధర్మవరం నుంచి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి పోటీ చేస్తుంటే ఆయన బాబాయి కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి అసెంబ్లీ టికెట్టు దక్కించుకున్నారు. 2019 ఎన్నికల్లో వీళ్లిద్దరూ వైసీపీ తరఫున విజయం సాధించారు. మేకపాటి కుటుంబానికి 2 టికెట్లిచ్చింది వైసీపీ హైకమాండ్. ఆత్మకూరు నుంచి విక్రమ్ రెడ్డి, ఆయన బాబాయ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఉదయగిరి నుంచి పోటీ చేస్తున్నారు. విక్రమ్ రెడ్డి 2022లో జరిగిన ఆత్మకూరు ఉప ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. ఒకే కుటుంబం నుంచి ఇలా ఇద్దరు ముగ్గురు వైసీపీ తరఫున అసెంబ్లీ, పార్లమెంటు సీట్లు దక్కించుకున్నారు. విజయనగరం జిల్లాలో తిరుగులేని నేతగా ఎదిగిన బొత్స సత్యనారాయణ కుటుంబంలో ముగ్గురికి టికెట్లు దక్కాయి. వీరందరికీ ఇప్పటికే ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచిన అనుభవం ఉంది. మంత్రి బొత్స సత్యనారాయణ చీపురుపల్లి నుంచి 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2004, 2009, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందారు. ఆయన సతీమణి మాజీ ఎంపీ బొత్స ఝాన్సీ విశాఖపట్నం ఎంపీగా పోటీ చేయనున్నారు. బొత్స సోదరుడు అప్పల నర్సయ్య గజపతి నగరం నియోజకవర్గం నుంచి బరిలోకి దిగుతున్నారు. అప్పల నర్సయ్య సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అన్నదమ్ములైన ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణదాసుకు వైసీపీ టికెట్లిచ్చింది. శ్రీకాకుళం నుంచి ధర్మాన ప్రసాదరావు, నర్సన్నపేట నియోజకవర్గం నుంచి ధర్మాన కృష్ణదాసు బరిలో నిలిచారు. ప్రసాదరావు 2004, 2009, 2019 ఎన్నికల్లో శ్రీకాకుళం నుంచి గెలుపొందారు. కృష్ణదాస్ 2004, 2009, 2012, 2019లో విజయం సాధించారు. మరోవైపు పశ్చిమ గోదావరిలోనూ ఫ్యామిలీ ప్యాకేజీలున్నాయి. పౌర సరఫరాల మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తణుకు శాసనసభ స్థానం నుంచి మరోసారి బరిలోకి దిగుతున్నారు. 2019 ఎన్నికల్లో ఇదే స్థానం నుంచి గెలిచి మంత్రి పదవిని దక్కించుకున్నారు. తాజాగా ఆయన కుమారుడికి వైసీపీ అధిష్టానం పార్లమెంటు సీట్ను కేటాయించింది. కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ ఏలూరు లోక్సభ స్థానం నుంచి బరిలో నిలవనున్నారు. ఇలా అధికార ప్రతిపక్షాలు రెండూ పోటీపడి ఫ్యామిలీ ప్యాక్లను ఎంకరేజ్ చేశాయి. వీటిలో కొన్ని చోట్ల వారసుల్ని రంగంలోకి దింపడంలో భాగంగా జరిగితే, మరికొన్ని ఆయా కుటుంబాల్లో బలంగా ఉన్న నేతలు ఎక్కువ మంది ఉండడం కూడా కారణంగా చెబుతున్నారు. ఏది ఏమైనా ఫ్యామిలీ ప్యాక్ కి ప్రోత్సాహం ఇవ్వడంపై పార్టీలు సమర్థించుకుంటున్నా పార్టీల్లోని ఇతర నేతల్లో మాత్రం అసంతృప్తి కనిపిస్తూనే ఉంది.
కష్టపడే వాళ్లకే పదవులు అంటారు. పార్టీ కోసం నేతలు త్యాగాలు చేయాలి అంటారు. కానీ సీట్ల కేటాయింపు దగ్గర మాత్రం కొందరికే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఆశావహులు ఎందరు ఉన్నా పట్టించుకోరు. ఎదిగే అవకాశం ఉన్న నేతలు కళ్ల ముందు ఉన్నా రిస్క్ తీసుకునే ధైర్యం చేయరు. దాని ఫలితమే ఇప్పుడు కనిపిస్తున్న family pack politics.
Family pack కి ప్రాధాన్యం ఇవ్వడంలో పార్టీలకు వాటి కారణాలు వాటికుండొచ్చు. కానీ పార్టీ గెలుపు కోసం త్యాగాలు చేయాలని చెప్పే అధినేతలు టికెట్ల కేటాయింపులో మాత్రం కొన్ని కుటుంబాలకే ప్రాధాన్యమివ్వడం అన్ని పార్టీల్లో అసంతృప్తికి కారణమవుతోంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో అందరికీ ఎదిగే అవకాశాలుండాలి. టికెట్ల కేటాయింపులో ఏదో ఒక నియమం ఉండాలి. అలాంటివి అనుసరించకపోతే రాచరికపు రోజులు కనిపించే అవకాశముంది. భార్యాభర్తలు, అన్నాతమ్ముళ్లు, బాబాయ్ అబ్బాయిలు, వియంకులు ఇలా టికెట్లు ఇచ్చుకుంటూ పోతే దానికి అంతు లేకుండా పోవడం ఖాయం. ఒక్కసారి టికెట్ సాధించుకున్న వారు మరోసారి హక్కుగా భావిస్తున్నారు. ఇక గెలిస్తే ఆ నియోజకవర్గం తన అడ్డాగా భావించడం సహజంగా మారింది. ఆ నేత కాస్త సీనియర్ కాగానే వారసులుగా పిల్లల్ని తెరపైకి తేవడం, ఈలోపు అన్నాతమ్ముళ్లు పాలిటిక్స్ లోకి వచ్చేయడంతో ఒక్కో ఫ్యామిలీలో ఐదారుగురు టికెట్ ఆశించే వాళ్లు పెరుగుతున్నారు. దశాబ్దాల తరబడి ఒకే కుటుంబం ఒకే నియోజకవర్గంలో చక్రం తిప్పుతూ ఇతరులకు స్థానం లేకుండా చేస్తున్నాయి. దీనివల్ల స్వయం శక్తితో రాజకీయాల్లో ఎదిగే నేతలకు అవకాశమిచ్చే పరిస్థితి లేకుండా పోతోంది. ఓ పక్క పార్టీ అధినేతలు త్యాగాలు చేయాలని, పదవులు వచ్చినా రాకున్నా పార్టీ కోసం పనిచేయాలని చెబుతుంటారు. కానీ ఎన్నికల విషయానికొచ్చేసరికి ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి సీట్లు కేటాయించేస్తున్నారు. ఈ విషయంలో ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేదు, అన్ని పార్టీలు ఒకేలా ఉన్నాయి. ఇప్పటికే కూటమిలో పొత్తు కారణంగా టిక్కెట్లు కోల్పోయిన మాజీ ఎమ్మెల్యేలు, భంగపడిన సీనియర్ నాయకులు మండిపడుతున్నారు. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా త్యాగాలు తప్పవని ఊరడింపు మాటలు చెబుతూనే కొన్ని కుటుంబాలకు, కొత్తగా పార్టీలో చేరిన వారి కుటుంబ సభ్యులకు టిక్కెట్లు ఎలా కేటాయించగలిగారనే ఆవేదన నాయకుల్లో వ్యక్తమవుతోంది. ఎన్నికల వేళ పోటీ చేయాలని అభ్యర్థుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. అందులో సీనియర్లు కూడా ఉన్నారు. మాజీ ప్రజా ప్రతినిధులు, స్థానిక సీనియర్ నేతలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఒకే కుటుంబంలో ఎక్కువ మందికి టికెట్లిచ్చి ఔత్సాహికులను నిరుత్సాహపరిచే విధంగా చేశారనే అభిప్రాయాలు పెరుగుతున్నాయి. ఇక ఈ ఎన్నికల్లో ఏకంగా 6 మాజీ ముఖ్యమంత్రుల తనయులు పోటీ చేస్తున్నారు. మరో ఇద్దరు వారసులు లోక్సభకు పోటీ చేస్తున్నారు. అయితే ఈ ఎన్నికల్లో కొన్ని కుటుంబాలకు ప్రాధాన్యత ఇవ్వటం హైలైట్ అవుతుంటే మరికొన్ని కుటుంబాలకు ఒక్క టికెట్ కూడా ఇవ్వలేదనే చర్చ కూడా నడుస్తోంది. ఓ పక్క వారసత్వ రాజకీయాల గురించి అన్ని పార్టీలు వేదికలపై వ్యతిరేకంగానే మాట్లాడతాయి. కానీ ఆచరణ వరకు వచ్చేసరికి సీన్ రివర్స్ లో కనిపిస్తోంది. ఎన్నికల టైంలో గెలుపు గుర్రాలనే వెతుకుతారు. ఆర్థికంగా బలంగా ఉండడంతో పాటు ఆల్రెడీ నియోజకవర్గంలో పాతుకుపోయిన కుటుంబమైతే తేలిగ్గా ఉంటుందనే అంచనాకు వస్తారు. దీంతో బంధుగణానికి, వారసులకు అవకాశాలు అలవోకగా వచ్చేస్తుంటాయి. కొత్త నేతలకు టికెట్ ఇచ్చే ధైర్యం చేసే పరిస్థితి కనిపించడం లేదు. పార్టీ మారిన ఒక్క పూటలోనే టికెట్ వచ్చే రోజుల్లో వారసత్వ రాజకీయాలు, ఫ్యామిలీ ప్యాక్ అని మాట్లాడుకోవడంలో పెద్దగా ఔచిత్యం ఉండదనే భావించాలి. ఇప్పటికే ఏపీలో పొత్తు కారణంగా, ఇతర ఈక్వేషన్ల కారణంగా అనేక మంది అసంతృప్తులు ఉన్నారు. టీడీపీ బలంగా ఉన్న చోట జనసేన, బీజేపీ అభ్యర్థులు పోటీలో ఉండడం, జనసేన బీజేపీలకు ఆశించిన సీట్లు రాకపోవడం లాంటి కారణాలతో అనేక మంది అసంతృప్తులు మూడు పార్టీల్లోనూ ఉన్నారు. అటు వైసీపీలో కూడా టిక్కెట్టు దక్కలేదనే అసంతృప్తితో పార్టీ మారిన సిట్టింగులు ఉన్నారు. అంటే చాలా చోట్ల ఆశావహులకు మొండి చేయి దక్కడం, ఒకే కుటుంబానికి 3-4 సీట్లివ్వడం, ఈ రెండు AP ఎన్నికల సందర్భంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. గెలుపు మాత్రమే కీలకమైన చోట సీట్ల కేటాయింపులో సమతుల్యం పాటించడంలో పార్టీలు సఫలం కాలేకపోయాయని చెప్పొచ్చు.